Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు పాయసం అండి. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి పెసరపప్పు మన ఒంటికి చలువ చేస్తుంది. అలాగే ఇందులో వాడే మనం సగ్గుబియ్యం కూడా చలువ చేస్తుంది కాబట్టి ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకోండి. అది కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి వేసి నీట్గా కడిగేసేయండి. పొట్టు ఏమన్నా ఉంటే డస్ట్ ఇట్లా పోతుంది. తర్వాత కుక్కర్లోకి వేసేసి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేయండి. రెండు కప్పుల వరకు వాటర్ వేసేసి మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసేయండి. స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఒక సగం కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని అందులోకి మూడు కప్పుల వరకు వాటర్ వేయండి. మీరు సగ్గుబియ్యం ముందుగా అయినా నానబెట్టి ఉడికించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అలాగైనా ఉడికించుకోవచ్చు. ఒక త్రీ కప్స్ వాటర్ వేసేసి ఇలా ఉడికించుకోండి సగ్గుబియ్యాన్ని. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చేసిందండి, పప్పు ఉడికిపోయింది. చూడండి, పప్పు అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత సగ్గుబియ్యాన్ని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వకండి. ఇప్పుడు ఉడికిన పప్పులోకి ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నానండి. మీకు స్వీట్ ఇంకా కొంచెం కావాలంటే టూ కప్స్ వరకు కూడా బెల్లం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేయండి. మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి పెట్టి ఈ బెల్లాన్ని కరిగించండి. ఒకసారి కలిపి బెల్లం కరిగించేసేయండి. మధ్య మధ్యలో సగ్గుబియ్యాన్ని ఇలా కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యం కూడా మనకు ఉడకాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసేయండి. పెసరపప్పు బెల్లం వేసాం కదా, అది కూడా ఇందులోకి వేసేసి ఒకసారి కలిపేసేయండి. ఇంకేమైనా ఉడకకపోతే ఈ బెల్లం కరిగేలోపు అది కూడా ఉడికిపోతుంది. చూడండి, మనము పప్పుని మెదపలేం కాబట్టి కొన్ కొద్దిసేపు ఇలా ఉడకనివ్వండి. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఇలాచీ పొడి, కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికితే సరిపోతుందండి. మనకి పప్పులోని స్మెల్ మొత్తం మంచిగా వచ్చేస్తుంది ఇలా ఉడికితే. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక రెండు చెంచాల వరకు నెయ్యి వేసి మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి.
వాటిని ఇలా వేగనివ్వండి నెయ్యిలో. ఇలా వేగిన తర్వాత వీటిని పాయసంలో వేసేసేయండి. నెయ్యితో సహా అలాగే పాయసంలో వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు పాలని వేయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి పాలు వేస్తున్నానండి. మనం బెల్లం కూడా వేసాం కదా, ఒక్కొక్కసారి పాలు అనేటివి విరిగిపోతుంటాయి కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలిపేసేయండి. మనకు కొద్దిగా చల్లగా అయింది అంటే పాయసం అనేది ఇంకా చిక్కగా అవుతుంది. ఇప్పుడు మనకు కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.